శ్రీమాత్రే నమః. మా గురువు గారి పాదపద్మంలో నమస్కారం సమర్పిస్తూ మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానంద లహరిలో నిన్న 20వ శ్లోకం గురించి తెలుసుకున్నాం. ఈరోజు 21వ శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. 21వ శ్లోకం. ధృతిస్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేతః స్ఫుటపటకుటీం ప్రాప్య విశదాం జయ స్వామిన్ శక్త్యా సహ శివగణై సేవిత విభో. శివానంద లహరిలో శ్లోకాలు అద్భుతమైనవి. కాకపోతే 27 శ్లోకాల వరకే శిఖరణి ఛందస్సు, తర్వాత మారుతుంది. ఇందులో మనకు ఇక్కడ స్వామిని ఒక్కొక్క శ్లోకంలో మనసు గురించి చెప్తున్నాడు కాబట్టి ఇక్కడ మనసును ఒక గుడారంగా చేశాడు. మనసు గుడారం అయితే ఎలా ఉంటుంది? ఆ గుడారాన్ని ఎవరికి ఇస్తున్నాడంటే పరమాత్మకే ఇచ్చేస్తున్నాడు, ఆ శివుడికే ఇచ్చేస్తున్నాడు. మరి ఆ శివుడు ఈ గుడారాన్ని తీసుకెళ్లారంటే ఆ గుడారంలో ఉండే గొప్పతనం ఏందో తెలియద్దు, అది చెప్తున్నాడు. మామూలు గుడారాలంటే ఎలా ఉంటాయి? ఎందుకు వేసుకుంటారు అసలు గుడారాలు? ఎవరన్నా రాజ్యాల్లో రాజులు ఇతర రాజ్యాలతో యుద్ధం చేయాలన్నా, లేదు ఏదన్నా మన వ్యాపారస్తులంతా కూడా గుడారాలు వేసుకొని చేసుకుంటుంటారు. చిన్న చిన్న వ్యాపారం చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళంతా గుడారాలు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ వేసుకుంటారు? లేదా మంచి ఏదైనా ఎగ్జిబిషన్ అట్లాంటి వాటిలో కూడా డేరాలు వేస్తుంటారు. ఎందుకు వాళ్ళు ఎక్కడెక్కడ వేస్తారు? చాలా శుద్ధమైన ప్రదేశాన్ని, మనం ఉన్న వాళ్ళు ఉండబోయే ప్రదేశాన్ని శుద్ధం చేసి ఎగుడు దిగుడు లేకుండా, అది కూడా రాజమార్గాల్లో అంటే దగ్గరగా మెయిన్ రోడ్ల దగ్గరగా వేసుకుంటారు. అటువంటి డేరా ఈయన కట్టబోయే గుడారం అటువంటిది. అది ఎలా ఉంది, ఆ గుడారం యొక్క గొప్పతనం ఏందో ఈయన చెప్పేస్తున్నాడు. ముందు శివుణ్ణి స్తోత్రం చేస్తున్నాడు, ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు, ఏమేమి ఉన్నాయో ఆయనకున్న విషయాన్ని చెప్తున్నాడు. స్మరారే, స్మరుడు అంటే మన్మధుడు, మన్మధుడికి శత్రువు. మన్మధుడికి శత్రువు ఎందుకయ్యాడు? ఆ శివపార్వతుల కళ్యాణం అప్పుడు శివుడి మీద బాణం వేయడం వల్ల తన మూడో కంటితో ఆ మన్మధుడిని కాల్చేశాడు శివుడు. అప్పటి నుంచి ఆ మన్మధుడికి ఈయన శత్రువుగా మారిపోయాడు.
కాబట్టి ఓ శివ, నువ్వు స్మరుడివి, స్మరారే. ఓ శివ, నువ్వు ఎటువంటి వాడివి అంటే ఆ మన్మధుణ్ణే కాల్చిన వాడివి, వాడికి శత్రువైన వాడివి. ఇంకా స్వామి, నువ్వు ఎటువంటి వాడివి? ఈ విశ్వాన్నంతా నీ స్వాధీనంలో పెట్టుకున్న వాడివి. అన్నీ నువ్వు చెప్పినట్టే జరుగుతుంది, నీ ఆధీనంలో ఉంటుంది, అంత గొప్పవాడివి నువ్వు. ఇంకా విభో, విశ్వమంతా వ్యాపించిన వాడు, ఈ విశ్వాన్నంతా పరిపాలన చేసేవాడు, శాసనకర్తవు నువ్వు, అటువంటి గొప్పవాడు నువ్వు. ఇంకా జయ, నీకు జయం. ఇంకా రాజుల దగ్గర పోయినప్పుడు రాజులతో జయ జయధ్వానాలు చేస్తారు కదా, అందుకని ఈయన కూడా జయ అని చెప్తున్నాడు, జయ జయధ్వానం చేస్తున్నాడు. స్వామి నీకు జయం. మరి ఏమి శంకర ఏం చెప్తావు అంటే శివుడికి చెప్తున్నాడు ఆయన, స్వామి నా దగ్గర ఒక గుడారం ఉంది, దీన్ని నువ్వు తీసుకోపో. ఏం గుడారం ఉంది, ఎలా ఉంది అంటే చెప్తున్నాడు, మచ్చేత నా మనస్సనే స్ఫుట పటకుటీ, బాగా విశాలంగా ఉండేటువంటి ఒక నిర్మలమైన ఒక కుటీరం ఉంది, ఒక గుడారం ఉంది. కుటీం, అది కూడా ఎట్లా, పటకుటీం, పట అంటే వస్త్రం, వస్త్రంతో చేయబడిందట. మామూలుగా అయితే గుడారాలన్నీ వస్త్రాలతో చేయబడతాయి, అందుకని దాంతోనే పోలుస్తున్నాడు. పటకుటీం ప్రాప్య విశదాం, అదటువంటిది విశాలమైంది. ఎంత విశాలమైంది మన మనసు మనకు తెలుసు. ఎంత విశాలమో అంత సంకుచితం కూడా కాగలదు మన మనసు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నా, ఎటువంటి మనసుది? స్వచ్ఛమైన మనసు. ఆ మనసు భక్తితో కూడింది. భక్తుడైన వాడు, నిజమైన భక్తుడైన వాడికి ఎలా ఉంటుందో అటువంటి ఆయన మనసు ఎలా ఉంటుందో దీంట్లో వర్ణిస్తున్నాడు ఆయన. ఇంతకు ముందున్న శ్లోకాల్లో సంకుచిత స్వభావం ఉండే పాపాలు చేసే వాళ్ళ గురించి, దురాశ భూయిష్టి అని వాళ్ళ గురించి వర్ణించాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో, ముందు శ్లోకంలో కోతించేశాడు మనసుని, ఇప్పుడు గుడారం చేశాడు. ఈ గుడారంలో ఉండే గొప్పతనం చెప్తున్నాడు. అది ఎటువంటిది? స్ఫుట, బాగా కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? పటకుటీం, వస్త్రంతో చేయబడిన గుడారం అది. ఎటువంటి వస్త్రము? ఎటువంటి సందేహాలు లేని బాగా స్పష్టంగా ఉండే మనసు, స్వచ్ఛమైన మనసు. అది ఎటువంటిది? ప్రాప్య విశదాం, అది బాగా విశాలమైనది. ఎంత నిర్మలమైందో అంత విశాలమైంది ఆ మనసు. మరి ఆ మనసు ఎలా ఉంది? ఆ గుడారం ఎలా అయింది ఆ మనసు? మామూలుగా గుడారం తయారు చేయాలంటే ఫస్ట్ ఏం చేస్తారు? ఒక స్తంభాన్ని నాటుతారు మధ్యలో ఆధారంగా. కాబట్టి ఈయన కూడా చెప్తున్నాడు, మరి నీ మనస్సుకి ఏంది ఆధారమైన స్తంభం అంటే చెప్పేస్తున్నాడు. ధృతి స్తంభాధారా ఎటువంటిది? ధృతి, భక్తి గల మనసుకి ధైర్యం ఉంటుంది. ఎందువల్ల? పరమాత్మ నా పక్కనున్నాడని ఒక ధైర్యం, అది నమ్మకం. కానీ మనది నటనా భక్తి మంది. మనం పూజలు చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ భగవంతుడి మీద నమ్మకం ఉండదు. ఎందుకని? మనల్ని రక్షిస్తాడు అనే ఉద్దేశం ఉంటే మన భక్తి వేరేగా ఉంటుంది. కానీ మనకు సంకోచం అన్నమాట, రక్షిస్తాడో రక్షించడో, ఈ పూజ చేస్తే ఈ ఫలితం వస్తుందో రాదు అని సందేహంగా చేస్తాం. కానీ నిజమైన భక్తుడు నా దగ్గర నా పక్కనే భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో చేస్తాడు. అందువల్ల ఆ భక్తి గొప్పది, ఆ మనస్సు గొప్పది. కాబట్టి ఆ మనసు ఎటువంటిదట? ధైర్యం. ధైర్యం అనే స్తంభంతో ఉందట ఆయన మనస్సు. అదే ఒక స్తంభం. ఆ ధైర్యమే ఒక స్తంభం. అంటే నిలకడ, మనసు నిలకడగా ఉంది. నాకు పరమాత్మ ఉన్నాడు, నన్ను రక్షిస్తాడనే ఒక దృఢ సంకల్పంతో ఉందట ఆ బుద్ధి, ఆ మనసు. కాబట్టి నా మనసు ఎలాంటిది? ఒక స్తంభం లాంటిది. మంచి ధైర్యం అనే స్తంభం దాంతో నాటాను. దాన్ని గుడారం ఎలా తయారు చేసి చెప్పేస్తున్నాడు. మధ్యలో ఎలాగైతే గుడారానికి స్తంభం ఉంటుందో, నా దగ్గర కూడా ధైర్యం అనే స్తంభంతో నేను గుడారం కట్టేస్తున్నాను. ఇంకా దృఢ గుణ నిబద్ధం, దాన్ని ఏం చేస్తారు? పెద్ద తాడు, ఇంత తాడు తెచ్చి కడతారు గుడారాన్ని. నేను కూడా గుడారానికి నా మనసులో త్రిగుణాలు ఉన్నాయి, మూడు గుణాలు. గుణం అంటే ఒక అర్థం తాడు, ఇంకో అర్థం గుణం. మూడు గుణాలు ఉన్నాయి, సత్వ రజస్తమో గుణాలు. వాటికంటే మించింది శుద్ధ సత్వ గుణం. అటువంటి గుణాలు వేసి మంచి దిట్టమైన తాళ్ళు అవి. బయట ఉండే తాళ్ళను తెగిపోతాయి, కానీ మా గుణాలు ఎప్పటికీ పోవు. ఎందుకు? సృష్టి వచ్చినప్పటి నుంచి ఉంది ఆ గుణాలు. కాబట్టి మాలో ఉండే ఈ గుణాలు పోయేవి కాదు, తెచ్చేవి కాదు. కాబట్టి ఆ గుణాలన్నీ వేసి బాగా కట్టి పెట్టాను, ఆ గుడారాన్ని తయారు చేశాను. ఇంకా సగమనం, గుడారాన్ని ఎక్కడికైనా మోసుకోపోవచ్చు. నా మనస్సు అనే గుడారాన్ని కూడా నువ్వు ఎక్కడికైనా మోసుకోవచ్చు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తుంది, అంతే కదా. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చోమంటాం, మనం ఇప్పుడు ఇక్కడ ఢిల్లీ పోవాలంటే పోయి ఉంటుంది, మన మనసు ఎప్పుడో వెళ్ళిపోయింది. కాశీ పోవాలంటే ఎప్పుడో పోయి ఉంటుంది, మనకంటే ముందు పోయి కూర్చో ఉంటుంది. మన శరీరం పోదు కానీ మన మనసు వెళ్ళిపోతుంది. కాబట్టి సగమనం, అది ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోతుంది. నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వస్తుంది నా గుడారం. ఇక్కడ పెట్టావు, మామూలు గుడారాలు అయితే పాపం అవంతా విప్పి కట్టి మోసుకొని పోవాలా, దీనికంత అవసరం లేదు. ఇది హాయిగా రా అంటే వచ్చేస్తుంది, చాలా సులభమైంది ఇది. ఈ మనస్సు అనే గుడారము అంత గొప్పది, మోసుకో బరువు లేదు అసలు, మోసుకోపోవాల్సిన అవసరం లేదు, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు, అంత గొప్ప గుడారం ఇది. ఇంకా విచిత్రాం పద్మాఢ్యాం, ఇంకా ఎలా ఉంది? మామూలు గుడారాన్ని కూడా వాళ్ళు వస్త్రం మీద రంగు రంగులుగా తయారు చేసుకుంటారు.
తెలుపు నలుపు కాకుండా మంచి మంచి రంగులన్నీ వేసి తయారు చేసుకుంటుంటారు. రాజుల కాలంలో ఇంకా బాగా విచిత్రం, వాళ్ళ కళలకు బాగా ఆదరణ ఉంది కాబట్టి వాళ్ళు అన్ని రంగులు వేసుకునేవాళ్ళు. కాబట్టి ఈయన అది కూడా చెప్తున్నాడు, నా యొక్క గుడారంలో విచిత్రమైన పద్మాక్షం, రకరకాల పద్మాలను గీయబడ్డాయి, రంగురంగులతో గీయబడింది, తయారు చేయబడింది ఆ గుడారం. ఆ దానికి వేసిన వస్త్రము ఎన్ని రంగులుగా అంటే అన్ని రంగులతో, ఎన్ని రకరకాల విచిత్రమైన బొమ్మలతో ఇది అలంకరించబడింది. కాబట్టి చూడ్డానికి కూడా భలే అందంగా ఉంటుందయ్యా. నేను ఎక్కడ దొరకమో దొరకదు. అంటే ఆ విచిత్రం ఏంది? మనలోని నవరసాలే. ఆ విచిత్రమైన పుష్పాలే, పద్మాలేంది? మనలో ఉండే షట్చక్రాలే. షట్చక్రాలే పద్మాలతో తయారు చేయబడింది. దాంట్లో నవరసాలు ఉన్నాయి. ఇంకా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలనేవి కూడా ఉన్నాయి. అవన్నిటితో బొమ్మ తయారు చేయబడింది. ఆ గుడారం ఎంత బాగా తయారు చేశాను చూడు. నేను బయట ఉండేది గుడారం నీకు అన్ని విచిత్రమైన బొమ్మలు ఏం కనిపించవు, కానీ నా దగ్గర ఉండే దాని దగ్గర చాలా విచిత్రంగా ఉంటుందయ్యా, బాగా ఉంటుంది. ఇంకా ప్రతి దివస సన్మార్గ ఘటిత. మామూలు గుడారం అయితే రాజమార్గాల్లో వేసుకుంటుంటారు. ఎక్కడెక్కడ అవకాశం ఉంటుందో, ఎక్కడ నేల చదరంగా ఉంటుందో అక్కడ వేసుకుంటుంటారు. నా మనసు కూడా అంతేనయ్యో. నా మనసు ఎలాంటిది? సన్మార్గ ఘటిత. ఇది ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తుంది. నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడ ప్రయాణం చేస్తుంది. ఈ ధర్మాన్ని అనుష్ఠించి ఉంది. ఇంకా సత్వగుణంతో కూడి ఉంది. మరియు బ్రహ్మ విద్య గురించి విచారణ చేస్తుంది. కాబట్టి దీని మార్గం ఉత్తమమైన మార్గం, ఇది రాజమార్గం. కాబట్టి దీన్ని నువ్వు భయపడాల్సింది ఏం లేదు. ఇది శుద్ధ సత్వమైన మంచి భక్తి గల గుడారం. దీంట్లో లోపాలు ఏం లేవు. ఒక మామూలు గుడారానికైనా లోపాలు ఉండవచ్చేమో కానీ చినిగిపోవచ్చేమో, కానీ ఈ గుడారం చినిగిపోదు. ఎందువల్ల? నీ మీద భక్తి వచ్చింది కాబట్టి. నీ మీద భక్తి చెక్కు చెదరకుండా ఉన్నంత కాలం దీనికి ఏ ఢోకా లేదు. ఇది ఎప్పటికైనా స్థిరంగా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది. ఏ తుఫాను గాలికో ఏ వడగాలికో పడిపోయేది కాదు, ఏ గాలివానికో కొట్టుకుపోయేది కాదు, ఏ వర్షానికో తడిసిపోయేది కాదు. నీకెన్ని ఉపయోగాలు చూడు నా గుడారం వల్ల. మామూలు గుడారం అయితే వాతావరణాన్ని బట్టి మారిపోతాయి, వాటిని వదిలిపెట్టి పోవాలి. వస్త్రాలు తయారు చేసింది వర్షం వస్తే ఉండలేవు. కానీ నా గుడారం అటువంటిది కాదు. నీకు వర్షం రాని, గాలి రాని, అగ్ని రాని ఏమీ కాదు, అది అలాగే ఉంటుంది.
నీకు ప్రకృతిలో వచ్చే మార్పుల వల్ల మిగతా అన్ని పోవచ్చేమో కానీ గుడారాలు, నా గుడారం ఎక్కడికి పోదు. నువ్వు ఎక్కడ తీసుకుపోతే అక్కడికి వస్తుంది, నీతో పాటే ఉంటుంది. నువ్వెంతమందిని దాంట్లో కూర్చోబెట్టచ్చు. ఇంకో గొప్ప విషయం, మామూలుగా కట్టే గుడారాల్లో కొద్ది మంది జనమే కూర్చోగలరు. నా గుడారంలో ఇది పుష్పక విమానం, నువ్వు ఎంతమందినే కూర్చోబెట్టచ్చు. ఎంతమందిని అనుకుంటున్నావు చెప్పేస్తున్నాడు లిస్ట్. శక్త్యా సహా, నీ భార్య శక్తి, ఆ అమ్మవారిని వచ్చి కూర్చోబెట్టుకోవచ్చు. అంతే అనుకుంటున్నావా? నీ పిల్లలు కూర్చోవచ్చు. అంతే అనుకుంటున్నావా? ఇంకా శివగణై సేవిత విభో, నీ ప్రమద గణాలు, నీ భక్త జనము అందరూ కూర్చోవచ్చు. ఎంతమంది కూర్చున్నా దానికి చోటు ఉంటుంది. మనకే తెలుస్తుంటే మన చిన్నప్పటి నుంచి ఎన్ని విషయాలు గుర్తుపెట్టుకున్నాం ఈ మనసులో. చిత్తంలో ఉన్నంత చెత్త ఇంకెక్కడ ఉండదు. ఎన్ని విషయాలు, పనికి మాలిన విషయాన్ని గుర్తుపెట్టుకుంటుంది కానీ మంచి విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోదు. ఒకరిలో లోపాన్ని గుర్తించగలదు కానీ ఒకరిలో గొప్పతనాన్ని గుర్తుపెట్టుకోలేదు. ఇదే మన మనసుకునే దౌర్భాగ్యం, అవునా కదా? ఎప్పుడైనా సరే మనసు ఎదుటి మనిషిలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించదు, లోపాన్ని మాత్రం ఎత్తి చూపి పొడుస్తూ ఉంటుంది. లోకం తీరే అంత. లోకంలో ప్రతి మనిషి యొక్క మనస్సు అంతే. కానీ భక్తుడి మనసు అలా ఉండదు. అది ఎంతమందిని ఎక్కించుకున్నా అవి పవిత్రమైన వాళ్ళని ఎక్కించుకుంటుంది, పవిత్రమైన భావాలనే ఎక్కించుకుంటుంది. కాబట్టి అది పుష్పక విమానం. దాంట్లో ధర్మం ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కగలరు, అధర్మ పరులు ఎక్కలేరు. ఎందువల్ల ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, సాధు పొంగోళ్ళందరినీ చూస్తున్నాం. వాళ్ళు ఎంతటి దుర్మార్గుడు వచ్చినా వాడిని గొప్పగా చూశారు. అంత గొప్ప మనసు వాళ్ళకి ఎక్కడిది? వాణ్ణి కూడా మార్చగలిగారు. అది కదా గొప్పతనం. ఒకసారి ఒక సాధువు కూర్చొని తపస్సు చేసుకుంటున్నాట. ఒక దొంగ ఆయన కుటీరంలో ఉండే దొంగతనం చేయడానికి వచ్చాడు. వస్తే ఆయన ఏం చేశాడంటే, ఆయన అవన్నీ శబ్దం చేసి, ఆయనకుండే ఏముంటాయి, నాలుగు గిన్నెలు వండుకొని తినేవి, ఆయన గుడ్డలు అవే కదా ఉంటాయి, ఏముంటాయి సన్యాసికి, అవి మూట కట్టుకొని తీసుకోపోతున్నాడు. ఆ తీసుకుందాని మూట కడుతుండగా ఆ పట్టుకున్న ఆయన యొక్క కమండలము అవన్నీ టప్పని కింద పడ్డాడు. శబ్దం అయ్యేసరికి ఆ ఋషికి ధ్యానభంగమై కళ్ళు తెరిచాట. చూసరికి ఎదురుగా దొంగ ఉన్నాడు. వాడు ఓయమ్మ ఈ సన్యాసి లేచాడు, కేకలు పెడతా చుట్టూ ఉన్న వాళ్ళంతా వస్తారని చెప్పి వాడు పారిపోయాడు. వాడు పారిపోతుంటే ఈయనేం చేశాడు, అయ్యో అనవసరంగా నేను ధ్యానభంగం చేసుకొని ఆ దొంగకు అవకాశం ఇవ్వకుండా చేశానని చెప్పి ఆ వస్తువులన్నీ ఆయనే మూటగట్టి ఆ దొంగ వెంటబడ్డాడు.
పడి ఆయన ఎంత దూరం పోతే అంత దూరం ఈ సన్యాసులు పరిగెత్తాట. పరిగెత్తి, నాయన ఆగు, నీకెంత అవసరమై మా ఇంటికి వచ్చావో తీసుకో అని చెప్పి అవి ఆ మూట ఇచ్చేసాడు. ఆ దొంగ ఆశ్చర్యపోయాట, ఇదేందిరా నాయన ఇట్లా వెంటబడి తెచ్చేవాడు ఉంటారా అని. వాడు ఆ రోజు వాడు సన్యాసి. అంటే వాడిలో కూడా గొప్ప మార్పు తీసుకొచ్చాడు ఆ సన్యాసి. అంటే ఆయన ఎంత గొప్పవాడు. ఆ సన్యాసి ఆ విషయాన్ని వివేకానందుడు చెప్తాడు. ఆయన మామూలు మాటలో చెప్పుకుంటూ వస్తాడు. వివేకానందుడు కలిసినప్పుడు ఆయన సాధువు అయిపోయిన తర్వాత ఒకసారి ఏం జరిగిందంటే అని చెప్తాడు. చెప్పి లాస్ట్ చివరికి వచ్చేసరికి నేనే ఆ దొంగనని చెప్తాడు. అప్పుడు వివేకానందుడు ఆశ్చర్యపోతాడు, ఒక దొంగ ఇంత సాధువుగా మారిపోయాడు అనేసి. అలాగా మన మనస్సు గొప్పగా మార్చుకుంటే గొప్పదైపోతుంది, గొప్పతనం లేకుండా చేసుకుంటే గొప్పతనం లేకుండా రెండు అయ్యే అవకాశం ఉంది. ఎంత చెడ్డగా కావాలంటే అంత అవుతుంది, ఎంత గొప్పగా అంటే అంత గొప్పదవుతుంది. కానీ పుష్పక విమానం లాంటి ఈ డేరాలో నీ యొక్క అందరూ, నీ భక్తులు, నీ ప్రమదగణాలు, నీ ఋషులు అందరూ కూర్చోవచ్చు, ఏ ఇబ్బందిలా. ఎంతమంది వచ్చి నివసించినా ఈ గుడారం చెడిపోదు, పాడవదు, ఏమీ కాదు, తడవదు, ఎండకి ఎండదు, వర్షానికి తడవదు, ఏమీ కాదు, చలికి వణికిపోనివ్వదు. నీవు ఎల్లకాలం ఉండవచ్చు ప్రభు, ఉండమని అడుగుతున్నాడు. దీన్ని తీసుకొని ఈ గుడారం తీసుకొని పోయి నీ కైలాసంలో పెట్టుకొని హాయిగా అందరూ ఉండండి అని చెప్పి కోరుతున్నాడు ఆదిశంకరాచార్యులు. ఎంత గొప్ప మనసు ఆయనది. మనం ఆ స్థితికి ఎప్పుడు ఎదుగుతామో మనకు తెలియదు. కానీ ఇలా కోరాలనే విషయం కూడా ఆయనకు ఆలోచన వచ్చింది. ఏది తన మనసును గుడారంగా చేసి ఆ గుడారాన్ని ఆ స్వామికి అంకితం చేయాలనుకున్నాడంటే ఎంత గొప్ప మనసు ఉండాలి. అందుకే జగద్గురు అయ్యాడు ఆయన. కానీ మనం భక్తి మార్గంలో ఒక్క అడుగు పెట్టినా కూడా మాకు భక్తి ఉంది చెప్పడానికే సరిపోతుంది. ఎన్ని గంటలు పారాయణం చేశాము, ఎన్ని గంటలు స్తోత్రాలు చేశాము, ఇవి చెప్పుకోనే సరిపోతుంది. కానీ ఈ విధంగా మనసు పరమాత్మకు అంకితం చేసే శక్తి ఎవరికి ఉంటుంది? అందుకే మన స్థాయికి దిగి వచ్చి ఈ శ్లోకాలు రచించి మనకు అందించారు ఆ జగద్గురువైన ఆదిశంకరాచార్యులు. ఇప్పుడు ఈ శ్లోకం మనం చదివితే మనం కూడా మన మనసు గుడారం చేసి ఇచ్చినట్టుగా అయిపోతుంది. అది ఈయన రచనా చాతుర్యం. అది అంటే మనం చదివితే మనమే ఆ గుడారం చేసినట్టుగా, మనమే ఇస్తున్నట్టుగా మనం ఒక్క మనసుని అంకితం ఇస్తే చాలు. ఇంత గొప్ప అవకాశాన్ని ఈ శ్లోకాల ద్వారా అందించాడు ఆయన. ఇప్పుడు ఈ శ్లోకాలు పోయి ఏ శివాలయంలో చదివితే ఏముంది, మనం కూడా గుడారం కట్టి ఆయనకి ఇచ్చేసి తీసుకోపో అన్నట్టు అయిపోతుంది. అంటే ఆ భక్తికి పరాకాష్ట. ఎంత గొప్ప విషయం. ఒక చిన్న ఉపమానంతో ఉపదేశం మనకు చేస్తున్నాడు ఆయన. అది అసలు సంగతి. మనల్ని ధర్మ మార్గంలో నడిపిస్తున్నాడు, పరమాత్మను స్తోత్రం చేస్తున్నాడు. ఇదే ఈ శ్లోకంలో ఉండే విశేషాంశాలు. ఈరోజు మనం శివానందలహరిలో 21వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. రేపు 22వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. సర్వం పరబ్రహ్మార్పణమస్తు.